సమయమందు రాఘవలారెడ్డి పాల్గొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి. ఆ ఎల్లడానికి ఏనుగులున్నాయి పాల్గొండ, ఏలడానికి రాజ్యమున్నది పాల్గొండ. అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేరా,
అరవై ఆరు గ్రామములకు
ముప్పై మూడు దేశములకు.
ముప్పై మూడు దేశములకు మునుచూపు రెడ్డి నేను
అరవై ఆరు రాజ్యములకు అధిపతిని, ముప్పై మూడు దేశములకు మున్సిపాలిటీని.
అధిపతినై. అబ్బా, ఏడుగురు రాజ్యం.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యం ఉన్నది, సవారి చేసే గురుమని కలవు, పంటల పాల్పులు కలవు, కూర్చొని కుర్చీలు కలవురా.
అబ్బా, ఓహో, ఇన్ని సంపాదించినావుపా.
అవును,
మరి ఇన్ని సంపాదించుకోండి వారం సీట్లు వాళ్ళు ఎత్తుకుండేదే దొరకనా?
వారం చెట్లు ఎత్తుకోవాల్సిన కర్మ మాకేముందిరా? ఈ రెండు వారికి ఏమి దక్కమని రొక్క రోజులములు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డిని పేరు ప్రఖ్యాతులు కాల్చిన.
ఇన్ని సంపాదించినావా?
అవును,
సరేలేప్ప. మళ్ళీ మిద్ది మింద ఎలా శుద్ధపోయిండేదే?
ఎవరి మిద్ది మీదరా?
మీ మిద్ది మీదే కదా.
మా మిద్ది మీద శుద్ధ అనుకుంటుంది బాయ్. శుద్ధుండే మిద్ది మీదరా. మీ నాయనకు అక్కడ పని చేస్తుండే కదా, అక్కడ మీ నాయనకు శుద్ధ పోస్తుండే మిద్ది ఇచ్చినాం.
ఎంత ఎనిమిది నూరులా లోడా?
ఎనిమిది నూరులో మాకు తెలిసినా బాయ్ గబ్బునా కొడక.
సేమ్ టు you. సరేలేప్పా. అనే
వారు కూడా అక్కడ పుట్టినప్పుడు ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య సంపదలలో చెప్తున్నా వినరా.
ఇంకా ఉన్నాయంపా.
అవును, రామలక్ష్మణ చెరువులు నల్లరేగాన భూములు ఎక్కిన భూముల నడమ వాలుగుండాలో ఏడు మంది కొడుకుల సంపాద రెడ్డికి ఉన్నారు. రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, ఏడు మంది కొడుకులు.
అబ్బా, ఓయమ్మా, ఏడు మంది కొడుకులు నీకు.
అవునురా,
అందరూ నీకే నీకే పుట్టినారా అనే అమ్మకు నీకు కలిపి పుట్టినారా అని.
నా భార్యకు నాకు కలిసి పుట్టిన వాళ్ళ ఏడుగురు.
ఆహా,
ఓరుగునాపురి పుట్టినములు ఎదురు లేకుండా పరిపాలన చేస్తున్నామురా.
అవును. ఓయమ్మా, ఇన్ని సంపాదించినావా?
అవును,
ఇంకా చీటీలు కట్టాయంటే మళ్ళీ యాభై వేలు ఇచ్చింటారు కదా.
ఏయ్ తలకాయ తీసేస్తా నా కొడుకు అతి లే ఏ బాయ్
నువ్వే కదా ఇంకా ఐదు ఉన్నాయి కట్టేస్తే మళ్ళీ యాభై వేలు ఇస్తారా మిద్దికి శుద్ధపోయకుండా కాంక్రీట్ వేసుకుంటారండి.
నా కొడుక యాభై వేలు అట్లాంటివంతా మాకేమవుతాయిరా? ముష్టి చీటీలు చీటీలు ఇస్తే ఎంత ఇస్తారా? లక్ష ఇస్తారా? రెండు లక్షలు ఇస్తారా? నీలాంటి కూలి నా కొడుకులకు నా దగ్గరికి బారేసంత
అయ్యా మళ్ళీ మీ నాన్న అలా బ్యాంక్ కార్డు తిరుగుతూనే ఉంటాడు ఇప్పుడు.
అంతే. బ్యాంక్ కార్డు తిరుగుతూ ఉంటాడు. మా నాయన బ్యాంక్ కార్డు ఎందుకు తిరుగుతూ ఉంటారు?
అది లోన్ పెట్టింది సార్ నా కొడుక్కి డ్రామాలకు పోతుంటాడు, ఆ డబ్బులు సాలదు అంటాడు. గొర్రెల్లో నేను పెట్టుకోండిలే.
మెట్ట కొట్టాలి నిన్ను. రే అట్లాంటి అవసరం మాకేముంటుంది? బ్యాంకుల దగ్గర దాని దగ్గర మనకు అవసరం లేదురా. మనకు కావాల్సినంత రొక్కము కావాల్సినంత ధనము మాకు ఇంట్లోనే ఉంది.
ఇంటికాడ ఉండదు గొర్రెలు దిబ్బ అదేనా?
గురుదిబ్బ
నువ్వు పిచ్చుకులే కదా ఇంకా రొక్కం.
అట్లాంటివి కాదు, గరిసెలు ఉన్నాయి, కావాల్సినంత రొక్కం ఉంది.
గరుసుల్లో చూస్తే అన్ని ఎలగొద్దులే ఉండే.
చూసినావా? గలగుద్దు కాదు రాయ్, ఉండొచ్చు. ఒకవేళ ధాన్యంలోకి వచ్చి పడింటాయి.
ఆహా సరే, అవి వజ్రాలు వైడూర్యాలు దాంట్లో ఉంటాయి.
వజ్రాలు వైడూరాలు తినేదానికి ఎలకలు వస్తాయా? లే ఓలిగుడా పుట్టినములు మేము పుట్టిన వంశం ఏదో తెలుసునా?
పుట్టినావులే, ఆ పుట్టిన తారప్ప మీరు అంటాడప్ప.
రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొందినారా మేము.
వారికి చీటీలైతే ఉన్నాయి రెడ్డి వారికైనా. చందామామ చందామామ పలకల పుణ్యం ఎప్పుడు మామ?
ఏంద్రే మేం పాడుతున్నదేమి, నువ్వు పాడుతున్నదేమి?
ఏంది పా నేనమ్మా పా మాట పాటలు చెప్పేస్తావు మంచి చక్కగా ఉన్నప్పుడు.
లే వారు సీట్లు ఐదు ఉంటాయి రెడ్డి వరకు పాడుతున్నావే.
అక్కడ చూడు, నేను తప్పున్నా కూడా అయితే నరికైపా. నేను అట్లా కాదనింది నేను.
నువ్వు తప్పునా కొడుకు కాదు నువ్వు. ఇంకెట్లా
రెడ్డి రెడ్డితే చాకిరెడ్డిని పేరు పొందినారా అన్నా.
వారం సీట్లు ఏదో ఉండరు రెడ్డి వరకు వాళ్ళ
నీ ముందొట్టు నేను అనిలా, లేదు ధనమ్మ ముందొట్టు నేను అనిలప్ప.
ముందే ఉండరు చెరువులో నీళ్ళు అయిపోయేంత వరకు చేపలన్నా తింది కొన్నాళ్ళు.
ఎప్పుడు చేపల కూరనేమ్మా?
ఎప్పుడు ఎప్పుడు కొంతలో తేడాడుతూ ఉంటుంది.
ఇంకేం మటను చికెన్ అవేం తినవేమ్మా?
నీకు అంత డౌట్ అయితే దగ్గరికి పో తెలుస్తుంది.
చేపల వాసన అందుకే అట్లా నల్లగా అయిపోయినాయి. ఆ ప్యారెన్లోనూ పూసుకోకూడదా? ఎట్లుంది అట్లే వచ్చి కూర్చుంటుంది.
అట్లా కాదురా, ఫస్ట్ చేపలకు పేడలో పోయి మనం.
ఫస్ట్ దాన్ని పూస్తే ఆయమ కలర్ తిరుగుతుంది. ప్యారెన్లో తినే పని అక్కడ తెల్లగానే అయిపోదు.
రే ఓరుగుడా పుట్టినములు పోకలారి కులముల పుట్టిన పోతి రెడ్లము, రెడ్లకి రెడ్లము, దేశాయ వంశస్థులము.
పా అవును పా.
ఓరు.
పెట్టినమున అని నిత్యం మేము కొలిచే దేవుడు ఎవరో తెలుసునా?
ఎవరు పా?
పొద్దు పుట్టినా పొద్దు కూకినా పొద్దు పుట్టినా పొద్దు కూకినా వారు శివ శివ పట్టు శివ రాఘవరెడ్డి. పొద్దు పుట్టినా పొద్దు కూకినా శివ శివమంటూ శివధ్యానము చేసి శివ రాఘవ రెడ్లు మేము.
కూకినా పొరపాటున ఎవరన్నా వచ్చి గోయిందా గోయిందా అంటే పా
ఏయ్! గోవిందంటే ఏమిటి కూర్చుని రాగమా? ఏయ్! ఏమంటారు వీడికి? ఇంత అజ్జనాకుడికి ఎవడు ఉంటారు భూమి ఉందా?
ఏం ఉండకు
ఏయ్! ఏయ్!
ఓ
లేపు లేపువాడిని,
వానికి టైంలో వేస్తుంది లేదా?
వాడిని లేపువాయ్.
ఈయన లేపలా? ఏయ్ లేరా?
చచ్చిపోయినాడని చెప్పు.
వాడు చచ్చిపోయినాడంట.
వీడు చచ్చిపోయినాడా?
వీడే చచ్చిపోయినాడు.
ఎవరు నీకు చెప్పింది?
వాడే చెప్పింది.
వాడు చచ్చిపోయిన సంగతి వాడు ఎట్లా చెప్తాడా? చచ్చిపోయినాడు చెప్తా నీ చచ్చిపోయినానని లేవా?
నిద్ర వచ్చే నిద్ర పెట్టి ఏపా
ఏం రా నీకు? ఊరికి అట్లా పట్టుకున్నలేదు, అట్లా పడిపించి వచ్చినావు.
తూరు ఎక్కువ వచ్చే
అంత భయపడి నా కొడుకు పద్ధతిగా ఉండాలి వాయ్.
భయపడలేపా.
ఉండేది కాసింత మళ్ళా ఏమింగుతావు నువ్వు?
ఎవరు కాసింత చూడు ఎంత కూడా ఉన్నానా
రేయ్,
చూకు రెడ్డి కుక్క, రెడ్డి కుక్క,
రెడ్డి కుక్క కాదురా, రెడ్డివారి కుక్క.
అదే రెడ్డి కుక్క
ఏయ్, రెడ్డివారి కుక్క.
ఒకటే ఒకటి నింది కదప్పా.
ఒరేయ్, అది నీ మాదిరిగానే
అవును.
మళ్ళా స్టార్ట్ చేసేది నువ్వు అట్లేదు.
కాదురా. ఇటురారా లేచిన నా తలారి వారి గురించి నీకేమైనా తెలుసునా?
ఓరి నీ పాలు నీకు నా
ఏం లేదు, ఉండియా ఉండియా నీ గురించి తెలుసుకోవాలి నేనా?
చెప్తా విను.
చెప్పు.
వీరికి పెళ్లి కాల. ఎంతవరకు పెళ్లి కాల? ముప్పై సంవత్సరం వరకు పెళ్లి కాల. ఏదో మా జతలో డ్రామాకు వస్తాము, అప్పుడు నా పెళ్లి చేస్తారేమో చెప్పి నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మా జతకు వచ్చినాడు.
నిజమేలే.
తిరిగిలాడితే తిరిగిలాడితే తిరిగిలాడి ఆఖరికి కుక్కు కూడా ఒప్పుకోలేదు.
అట్ట అనకూడదు బా.
ఏదో మనకు తెలిసిన బిడ్డ ఉంటే పెళ్లి చేసిన పెళ్లి చేసినావు కదా, ఈడు చేసిన పనికి ఏదో కొన్నాళ్ళ సంసారం చేసుకుంటూ ఏదో ఒక బిడ్డ పుట్టినాడు.
నిజమేలే.
ఆ పాప మూడు నెలలు గర్భవతి అయినప్పటి నుంచి అప్పు చేయబట్టినారు.
ఓ అప్పు కాదు, బాగా చూసుకోబట్టినాడు అన్ను.
ఏం చూసుకోబట్టినాడు?
వా వాడు పుట్టే కొద్దిగా రాను నాలుగు లక్షలు అప్పు చేసేసినాడు.
అవునా?
అంటే
వాడు పెద్ద అయితే వాడిని అయితే ఎన్ని లక్షలు పెడతాడు ఏమి?
నువ్వు త- తప్పు చేయలేదు నువ్వే.
ఏమే?
వాడిని ఆ బాబు చూసుకోండి ఉండమని చెప్పినావు. ఏంది పని పాటుకోమని చెప్పకూడదా? ఆ?
గుంపు.
ఏంది పని? నువ్వు వా- ఎల్లా కడమ బాబు చూసుకోండి. ఇంకే ఎక్కడి నుంచి వచ్చేది పిండాకూడదు. పో. అందుకే ఆ? రేపు నుంచి నా వెనక నుంచి వచ్చాయి.
నన్ను మళ్ళుకుంటావు మళ్ళీ నువ్వు.
రే ఓలు కూడా అప్పుడు పెట్టిన నువ్వు
పా, నేను అప్పులు చేయనేది రాజ్యానికి ప్రజలకు పంచినప్పుడు డబ్బు.
ఏమేం పంచినావు?
మంత్రులు ఉంటారు నలుగురు ఐదు మంత్రులు, ఒక్కో ఊర్లో ఒక్కో నలుగురు ఐదు మంత్రులు పెట్టినారు. వాళ్ళని సాకినా బాగా.
ఈ ఈ వీడియో బాబు చూస్తుంది రే మా చిన్నమ్మ.
రే మన ప్రజలు ఎలా ఉన్నారా?
పా, తమరి దయాభిక్షేమం పా.
సుఖమా మన రాజ్యమెల్లా జయమా, అవును మంత్రి సుఖమా మన రాజ్యమెల్లా జయమా. ఓలుగుడాపులు పెట్టిన మన ప్రజలు ಎಲ್ಲರೂ కూడా క్షేమమే కదా?
ಎಲ್ಲರೂ క్షేమాన్ని ఉన్నారు పా.
మనం కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి అలంకరించి ఉన్నారా?
అలాగేనా పావు.
కొత్తగా కట్టించిన తలారి ఏం చేస్తాడవరా?
ఏంపా ఆట్లాడుకుంటాడా?
ఆట్లాడుకుంటాడు ఎవరు పని చేసేవాడు?
ఇప్పుడు ఏం పడింది ఊరుకుంటున్న మనుషులు?
ఎవరికి ఎట్లా కోపం వస్తుంది? ఏ నువ్వు చేయలేంటే చాలా పనులు ఉన్నాయి, మేము చాలా అలసిపోయినావురా.
ఏం పనిపా? నిన్నెవరు పగులు బట్టలు ఉతుకమనిందే?
వాళ్ళే అట్లా పనులు మేము చేస్తామా?
నువ్వే వాషింగ్ మిషన్ చెడిపోయింది, నేనే ఉతుకోవాలంటే.
ఏ అట్లా పనులు చేసేదానికి నీలాంటి కూలి నా కొడుకులు చాలా మంది ఉన్నారులే.
ఇప్పుడు ఏం పని ఉందిపా?
వెనకాల నిలుచుకుని మాకు ఊళ్ళు పట్టురా.
వెనకాల నా చేత రాదు పోవు.
చేత రాదు ఈ బుద్ధి రాదంటే రేపు వస్తుందేమిరా? చేస్తాను చెప్తా నా కొడుక పనికి దొంగ కొడుకుడు.
ఊరూరికైనా
ఒరే
పో.
తలారి, ఎవరైనా నీకు ఈ పని నేర్పించింది?
ఏంపా? ధనమ్మపా,
ధనమ్మ ఎట్లా పనులు నేర్పించింది నీకు?
ఇద్దరం బ్యూటీ పార్లర్లు పెట్టినాము,
ఆహా, ఆయమ్మ మేకప్ చేసేది నువ్వు నరాలు పెరికేదా?
ఇరవై మందిని చంపేసినాము. ఆమె పదహైదు మంది, నేను ఐదు మంది.
బా, రేయ్, నీ పేరు చెప్తే అప్పులో భయపడతారు, ధనమ్మ పేరు చెప్తే చేపలు ఆడుండేటి వాడు దాముకుంటాయిరా. ఏయ్, మేము కొలువు తీరిన సమయం ఉందినా ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
ఏం కోరికప్పా? ఏపా
రామలక్ష్మణ చెరువులు చెందుకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
పెళ్ళి ఎంత దూరం పా?
ఇక్కడికి పన్నెండు ఆవిడ వెళ్ళాలి, ఆరు మైలీలు.
పన్నెండు ఆమెనంటే ఆరు మైళ్ళు అయితే నేను రాను పోవు. మా ఆమె చెప్పింది, ఆయమ్మ ధనమ్మ చెప్పింది, చెరువుల కిందకి వాతరా, ఆయన కొడదలన్నీ అమ్మేస్తావు, నాకుండవు అని నేను చెప్పింది. నేను రాను, నువ్వే పో.
ఏ రావాలి, రావాలంటున్నా.
రాకూడదంటే రాకూడదుపా, నీ డేట్ అయినా ఏం డేట్ రా?
ఏ ఎందుకు రాకూడదురా?
బర్త్డే డేటా.
మళ్ళీ నా ఫ్రెండ్ బోలే మంచోడు అంటావా?
ఏందిపా ఏం డేటా?
రే వెళదామా?
అలాగనే పోవు.
పేరు గల్లె రాఘవుల రెడ్డి రా బయలు వాడినాడు. రాఘవ లక్ష్మణ చెరువులు చూడరా.
యావప్ప
అటుపక్కన రామణ చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
ఎప్పుడు రామన్నది మీ నాయన సంపాదించినట్టు
మా నాయన సంపాదించినవే వాడి పేర్లవి.
అవి ఆ చెరువులో కూడా ధనము పోతుందిరా.
ఏడికైనా పోతుంది,
చెప్పు, పేరు చెప్తా వెళ్ళిపోదు వాడికి చేపలకు. ఏడున్నాయి చెరువు అనేది చూడుపా.
ఇంక ఎండకాయల పని పడుతుంది. ఇంక ఎండకాలం
అయ్యా బాగా సంపాదించింది పో.
ఏమి యాపకు చూసినా అవే అమ్మకలు. రే చూడురా, చెరువులు చూస్తుండగా నిండు తొనికలేస్తున్నాయి.
అవును,
మరి ఈ సేద్యం మట్టుకున్న కారణం ఏమిటిరా?
ఏమై ఉండొచ్చునప్ప?
నా పెద్ద కుమారుడు గోవిందరెడ్డికి చెప్పిన సేద్యములంతా చేయించమని అతని దగ్గరికి వెళ్ళి ఈ సేద్యం మట్టుకున్న కారణం ఏమిటో అడిగి విసారించుకునేరా.
సరేలేప్ప, పాతాలే పోప్పా, పాతాలే పో.
పో పో
పోరా రే సూర్యుని జాబిల్లు వాటేసుకుంటే పోరా రే పాట పాడుకుంటాడప్పా.
పాట వద్దు, ఆట వద్దు, పోరా రే పో.
పాతలే వాయ్ అని వెళ్ళిపోతా.
పాతలై వాయ్ అనాలి నేను. పో వాయ్ అనల్లా,
పోవాయ్ అని వెళ్ళిపోతా.
పో వాయ్
పాతాలే పోప్పా.
పో. రెండు వేలు.
ఏ నాయకుడు భయపడి రెడ్డి కాదు ఏమి కాదు, బందరపల్లి శంకర, మెట్టపల్లి శంకర. ఏంది వారం సీట్లు ఐదు కట్టల్లా, డ్వాక్రా మహిళలకు ఎనిమిది సీట్లు కట్టాలి. వీటికొచ్చి రెడ్డి మహానుభావుడు రావుడు రెడ్డి గొప్పోడు, నాకు దారి చూపించినాడు, పెళ్లి చేసినాడు. అటువంటి మహానుభావుడు ఎవరు ఉండరు, అటువంటి దేవుడు అయినా.
శబాస్.
వాళ్ళ నాయనకి పింఛను వస్తే ముందుగా నాలుగు వేలు అడుగుతాడు. లోపరోడు శంకర మహానుభావుడు. ఆ రోజు రాజ్యాలు కూలిపోతుంటే ఎంతమందికి అన్నదానములు ఎన్ని చేసినాడు, భీమ్ ప్యాకెట్లు వేసినాడు, అన్నీ వేసినాడు పా.
రేయ్, దూరం పోతే ఏదో తిడతాండం అనిపిస్తుంది, దగ్గరికి వస్తే పొగుడుతాండం అనిపిస్తుంది.
నీ గురించి అడుగు పొగుడుతాండను లేదా?
పొగుడుతాండవా? సరే, రెడ్డి వారి గొప్ప విషయాలు చెప్పేమని ఉంటాయి, ఉంటే ఏమో చాలా ఉన్నాయిరా.
సరేలేపా. ఉన్నాయిపా అప్పులు, ఆరు అప్పులు ఉన్నాయి, మిద్ది మీద సొత్తు పోయినా.
ఏయ్! శుద్ధ పేరిద్ర ఒకటి.
వద్దు వద్దు వద్దు,
పో.
పోతలే పాప. అహం అప్ప మాటలు ఆలకించాడు తలారి వాడు, తోటి తలారి. రామలచన చెరువుల వద్దకు చేరవచ్చినాడు తోటి తలారి. ఆహా, ఇవే కాబోలు రామలచ్చన చెరువులు. అక్కడ చూడగా ఎవరో చేతులు చేస్తున్నారు. దగ్గరికి రాని మాట్లాడదాం.